రాత్రి కీర్తనలు డిసెంబరు పదహారు. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. యోహాను పది పదకొండు. మన ప్రభువు త్వరలో తన ప్రాణమును ఇచ్చివేయునని తాను చెప్పిన ప్రకారము తనవైపు నుండి మనస్ఫూర్తిగా తన ప్రాణమును మన అందరి కొరకు అర్పించెనని అందరును అర్థం చేసుకునవలెనని కోరుకొనెను. అతని శిష్యులు దీనిని తెలుసుకొని ఆయనను చాలా గొప్పగా ఎంచవలెనని మాత్రమే కోరక, అయితే ప్రత్యేకముగా ఆయన యొక్క స్వచ్ఛంద త్యాగబలి ద్వారా మన పాపములను పరిహరించి తండ్రి అయిన ఆదామును విమోచించి, తద్వారా మానవజాతి అంతటిని విమోచించి ఆయనే విమోచకుడాయనని వారు గ్రహించవలెను. ఇది ఆవశ్యకమైయుండెను. తద్వారా కలుగు ఫలితము లేదా ఆశీర్వాదములయందు విశ్వాసము కలిగియుండుటకు వారు అతని పునరుత్థానమునందు తప్పక విశ్వాసముంచవలెను. తండ్రి తన బలిని అంగీకరించి ఎంతో సంతోషించి పునరుత్థానమందు లేపుటకు తన అనుమతి లేక శక్తిని ఆయనకు ఇచ్చెను. సమస్త అధికారమును, తన పునరుత్థానమునకు సంబంధించిన సమస్త శక్తియు తండ్రిదేనని మన ప్రభువు తెలియజేశాడు. ఆయన తండ్రికి పరిపూర్ణముగా విధేయత కలిగియుండెను. కనుకనే చిన్న మంద కొరకు తానుగా తన ప్రాణమును కూడా ఇవ్వగలిగెను. అతని అడుగుజాడలయందు నడచువారందరికీ కూడా ఇదే విధంగా గొప్ప భాగ్యములుంచబడియున్నవి. మనము ప్రాణము అర్పించుటయందు నమ్మకముగా ఉండుటకుగాను తండ్రియందు మరియు రక్షణ యొక్క గొప్ప ప్రణాళికయందు విశ్వాసముంచవలెను. ఎందుకనగా ఇది మన ప్రభువు యొక్క బలిపై ఆధారపడియున్నది. ఈ విషయము స్పష్టముగా మన మనసునందు ఉండిన యెడల అవసరమగు ప్రతి సమయమునందు మనకు కృపయు మరియు బలమును లభించును. రీప్రింట్ మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది.
ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మన ముందు సాంగ్స్ ఇన్ the night అనే ఒక రచన ఉంది. ఇది యోహాను సువార్తలోని ఒక వాక్యంపై దృష్టి పెడుతుంది. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా? కానీ ఈ ప్రాణత్యాగం వెనుకున్న అసలు విషయమేంటి? ఈ డీప్ డైవ్లో ఆ త్యా ఆ త్యాగం యొక్క స్వభావం, దాని పర్యవసనాల గురించి కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఈ రచన ప్రకారం చూస్తే ఇక్కడ రెండు విషయాలు చాలా ముఖ్యం.
అవేంటి?
ఒకటి, ఆ త్యాగం బలవంతంగా జరిగింది కాదు, స్వచ్ఛందంగా జరిగింది.
ఉమ్.
రెండవది, ఆ త్యాగం చేసే వ్యక్తికి తన పునరుత్థానంపై పూర్తి నమ్మకముంది.
ఓ
ఈ రెండూ ఒకదానితో ఒకటి ఎలా ముడిపడి ఉన్నాయో చూడటం ఆ, చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
సరే, అయితే ఆ మొదటి పాయింట్తోనే మొదలు పెడదాం. తన త్యాగం స్వచ్ఛందమైనదని శిష్యులు అర్థం చేసుకోవడం యేసుకు చాలా ముఖ్యం అని రచన చెబుతోంది. దానికెందుకంత ప్రాధాన్యత? ఎవరైనా ప్రాణమిస్తే అది ఎలా ఇచ్చారన్నదంత ముఖ్యమా?
ఆ ఇక్కడే అసలు విషయముంది. ఈ రచన ప్రకారం ఏంటంటే, స్వచ్ఛంద స్వభావమే విమోచనకు కీలకమన్నమాట.
అంటే?
అంటే ఒకవేళ అది బలవంతంపు త్యాగమైతే దానికంత శక్తి ఉండేది కాదు. అప్పుడదొక బాధితుడి చర్య అవుతుంది, ఒక రక్షకుడి చర్య కాదు.
కరెక్ట్.
స్వేచ్ఛగా స్వంత ఎంపికతో చేసిన ఆ త్యాగం వల్లే ఆదాము మరియు అతని యావత్ జాతి విమోచించబడ్డారని రచయిత వాదిస్తున్నారు.
ఒక్క నిమిషం ఆగండి. ఆదాము మరియు అతని జాతి విమోచించబడ్డటమన్నారు. అంటే మానవజాతి మొత్తం చేసిన ఒక పాత తప్పును సరిదిద్దడం గురించే ఇక్కడ మాట్లాడుతున్నది.
అవును, మీరు పట్టుకున్న పాయింట్ సరైనదే. క్రైస్తవ వేదాంతంలో ఒరిజినల్ సిన్ అని ఒక భావన ఉంది కదా?
ఉంది.
ఆదాము చేసిన పాపం మానవజాతి మొత్తానికి సంక్రమించిందని. ఈ రచన ప్రకారం యేసు చేసిన ఈ స్వచ్ఛంద త్యాగం ఆ పాత పాపాన్ని తుడిచివేసింది.
ఓకే.
మానవాళికి దేవునితో మళ్లీ సంబంధం ఏర్పరచుకునే మార్గాన్ని తెరిచిందన్నమాట. ఆ స్వేచ్ఛాయుతమైన ఎంపికలోనే అంత శక్తి ఉంది.
అర్థమైంది. అంటే త్యాగమనేది ఒక ఎంపికగా ఉండాలి, బలవంతంగా జరగకూడదు. సరే, కాని ఈ రచన అక్కడతో ఆగలేదు. ఆ త్యాగానికి పునరుత్థానానికి మధ్య ఉన్న సంబంధాన్ని కూడా చూపిస్తోంది. ఈ రెండింటి మధ్య లింకేంటి?
చూడండి, త్యాగమనేది ఒక ముగింపు కాదు.
ఉమ్,
పునరుత్థానంపై ఉన్న బలమైన నమ్మకం వల్ల ఆ త్యాగం ఒక పెట్టుబడిగా మారింది.
పెట్టుబడిగానా?
అవును, అంటే నేను ఇప్పుడు నా ప్రాణాన్నిస్తున్నాను, ఎందుకంటే తండ్రి నన్ను తిరిగి లేపుతాడనే సంపూర్ణ విశ్వాసం నాకుంది అని చెప్పడం లాంటిది.
ఆ
ఆ నమ్మకం లేకపోతే అది కేవలం ఒక విషాదకరమైన మరణం మాత్రమే.
నిజమే.
తన సొంత శక్తితో కాదు, తండ్రి శక్తితోనే తాను తిరిగి లేస్తానని ఏసు నమ్మారని ఈ రచన చాలా స్పష్టంగా చెబుతోంది.
అంటే విశ్వాసమనేది ఒక సేఫ్టీ నెట్ లాంటిదన్నమాట. ఆ నెట్ ఉందని తెలిస్తేనే అంత పెద్ద రిస్క్ తీసుకుంటారు. చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే ఈ రచనలో ఆయన అడుగుజాడలలో నడిచేవారందరికీ ఇదే వర్తిస్తుంది అనుంది. ఇది సాధారణ మనుషులకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు కదా?
ఆ ఆ
జీవితాలను త్యాగం చేయమని చెప్పడం చాలా పెద్ద విషయం. దీన్ని ఈ రోజుల్లో ఎలా అన్వయించుకోవాలి?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ ప్రాణం ఇవ్వడమంటే భౌతికంగా చనిపోవడం మాత్రమే కాదు.
ఓకే.
మన అహన్ని, మన కోరికలను, మన భయాలను దేవుని ప్రణాళికకు అప్పగించడం.
ఆ ఆ రకమైన త్యాగం.
అవును, ఆయన మార్గంలో నడవాలనుకునేవాళ్లు కూడా తమ జీవితంలో వచ్చే కష్టాలను చూసి భయపడకూడదు. అంతిమంగా అంతా మంచికే జరుగుతుందనే విశ్వాసంతో ముందుకు సాగాలి.
ఈ అవగాహన ప్రతి అవసర సమయంలో కృప మరియు బలం ఇస్తుందని ఈ రచన ముగిస్తుంది.
అంటే విశ్వాసంతో చేసే త్యాగం మనల్ని బలహీనపర్చదు, బలోపేతం చేస్తుందన్నమాట.
అచ్చంగా అంతే.
కాబట్టి ఈ డీప్ డైవ్ నుండి మనం గ్రహించాల్సిందేమిటంటే, యేసు త్యాగం కేవలం ఒక చర్య కాదు, అదొక ఎంపిక.
కరెక్ట్.
ఆ ఎంపిక వెనుక పునరుత్థానంపై అచంచలమైన విశ్వాసముంది.
అవును.
ఈ రెండింటి కలయికే అనుచరులకు ఒక శక్తివంతమైన నమూనాగా నిలుస్తుంది. అవును. ఇది నన్ను ఒక ముఖ్యమైన ప్రశ్న గురించి ఆలోచింపజేస్తుంది.
చెప్పండి.
ఈ రచనంతా స్వచ్ఛంద త్యాగం, సంపూర్ణ విశ్వాసం గురించి మాట్లాడుతుంది.
హ్మ్.
మరి మన ఆధునిక ప్రపంచంలో విశ్వాసంతో నడిచే త్యాగానికి, కేవలం కష్టాలను మౌనంగా భరించడానికి మధ్య తేడాను ఎలా గుర్తించాలి?
ఆ మంచి ప్రశ్న.
ఒక ఉన్నతమైన ప్రణాళికపై నమ్మకంతో స్వచ్ఛందంగా ఒకరి జీవితంలోని కొన్ని అంశాలను త్యాగం చేయడమంటే నేటి కాలంలో దాని అర్థమేమిటి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.